విద్యార్థులు సేవా దృక్పథాన్ని అలవర్చుకోవాలని నాగార్జున ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ అన్నారు. సేవ చేయడం ద్వారా మంచి లక్షణాలు అలవర్చుకొని మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలని అన్నారు. నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ 2 వాలంటీర్లు తిప్పర్తి గ్రామంలో నిర్వహిస్తున్న ప్రత్యేక శీతాకాల శిబిరాన్ని బుధవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ సేవ చేయడం ద్వారా మంచి లక్షణాలు అలవర్చుకొని మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలని అన్నారు. ఇందుకు అనేక ఉదాహరణలను వివరించారు. గత 5 రోజులుగా తిప్పర్తి గ్రామంలో ఉంటూ విద్యార్థులు చేసిన సేవలను తెలుసుకుని వాళ్లను అభినందించారు. విద్యార్థులు తిప్పర్తి గ్రామంలోని హైస్కూల్, ప్రభుత్వ ఆసుపత్రిని, తిప్పలమ్మగూడెంలోని పాఠశాలను శుభ్రపరిచారు. అలాగే పాఠశాల ప్రాంగణంలో నేలకూలిన చెట్లకు మరమ్మతు చేసి నిలబెట్టారు. అంతకుముందు ప్రభుత్వ డిగ్రీ కళాశాల నకిరేకల్ ప్రిన్సిపల్ డాక్టర్ బెల్లి యాదయ్య కూడా ప్రత్యేక శిబిరాన్ని సందర్శించి ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలని అన్నారు. వ్యక్తిత్వమే ఒక వ్యక్తిని సమాజం ముందు గొప్పగా నిలబెడుతుందని అన్నారు. కార్యక్రమంలో NSS programme officer M Venkatreddy, NSS వాలంటీర్లు పాల్గొన్నారు.